వెనిజులా మీదన అమెరికా ఆధిపత్యం చెలాయిస్తుందని దృష్టిలో పెట్టుకుని ముందే మనం ఆల్టర్నేటివ్, ఈవెన్ రష్యా నుంచి తగ్గించుకోవడానికి కూడా మనం ఆల్టర్నేటివ్ ప్లాట్ఫారాలు ముందే మోడీ ప్లాన్ చేసుకుని పెట్టుకున్నాడు అన్నటువంటిది మొన్ననే నేను చెప్పాను, మోడీ మాస్టర్ స్ట్రోక్ అన్నటువంటి. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక పూర్తి స్థాయి కథనం చూద్దాం. ట్రంప్ కళ్ళు తెరిచేలోపే రాబోయే మార్పును పసిగట్టారు మోడీ గారు. భారత్ ఏకంగా పదకొండు వందల కోట్ల పదకొండు బిలియన్ బ్యారెళ్ల ముడి చమురు నిల్వలను దక్కించుకునే దిశగా దూసుకెళ్తోంది. ప్రపంచం మొత్తం వేరే విషయాల మీద ధ్యాస పెట్టినప్పుడు వాషింగ్టన్ ఇంకా తన అమెరికా ఫస్ట్ నినాదంతో సతమతమవుతున్న వేళ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాత్రం నిశ్శబ్దంగా తన ఎత్తుగడ వేశారు. ప్రపంచ ఇంధన భవిష్యత్తు ఎక్కడైతే రూపుదిద్దుకుంటుందో సరిగ్గా అక్కడే భారత్ని సగర్వంగా నిలబెట్టారు. ఇది కేవలం నాణ్యం ఎగరవేయడం కాదు, ఒక చదరంగ ఎత్తుగడ. వెనిజులా సంక్షోభం బద్దలవడానికి మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడున ప్రెసిడెంట్ మదురోని అమెరికా నాటకీయంగా అరెస్ట్ చేయడానికి కొద్ది రోజుల ముందే మోడీ గారు రాబోయే భౌగోళిక రాజకీయ తుఫాన్ని, జియోపొలిటికల్ వెదర్ని పసిగట్టారు. ఆయన తుఫాను వచ్చాక స్పందించలేదు, అది రాకముందే అప్రమత్తయ్యారు. ఫలితం మిగతా దేశాలు ఇంకా